అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఇస్లాం ధర్మంలో నమాజ్ తర్వాత ఉపవాసము అతిపెద్ద ఆరాధన. మరి ఈ ఆరాధన ఒక నెల పాటు ఉంటుంది. ఉదయం నుంచి సాయంత్రం దాకా ప్రతిరోజు 30 రోజుల దాకా ఉపవాసం పాటించటం అనేది విశ్వాసుల కోసము అల్లాహ్ సుబ్హానాహు వతఆలా భయభక్తులు పెంచే ఒక మార్గము అని తెలియచేశాడు. అయితే ఈ ఉపవాసాలు యా అయ్యుహల్లజీన ఆమను కుతిబ అలైకుము సియాము కమా కుతిబ అలల్లజీన మిన్ ఖబ్లికుం లఅల్లకుం తత్తఖూన్. విశ్వసించిన ప్రజలారా, మీ మీద ఉపవాసాలు విధిగా రాయటం జరిగింది, ఎలాగైతే మీకంటే ముందు తరాల వారి మీద విధిగా రాయటం జరిగిందో. అయితే ఈ ఉపవాసాల కారణంగా మీలో భయభక్తులు పెరుగుతాయి అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా తెలియచేశాడు. అయితే ఇందులో మున్కిరీనే హదీసులు, హదీసుతిరస్కారులు, నమాజు, ఉపవాసము, జకాతు, హజ్ ఇటువంటివి నెత్తి మీద నుంచి భారం తప్పిపోతుంది అన్న అవకాశమో లేదా దీని తర్జుమా తెలియకో ఈ సుయాం అన్న పదానికి బదులుగా వారు యుద్ధము లేదా పోరాటము అన్న తర్జుమా చేస్తున్నారు. అసలు ఏ విధంగా వారు తర్జుమా చేస్తున్నారు, ఏ ఆధారంతో, ఏ విధానంలో తర్జుమా చేస్తున్నారు? అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఖుర్ఆన్ గ్రంథాన్ని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఇచ్చి పంపించాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏదైతే దీన్ని తర్జుమా చేస్తారో ప్రవక్త గారి సహచరులు, ప్రవక్త గారి అనుచరులు, సహాబాలు వీరే భావము తర్జుమా అయితే చేస్తారో అదే ఖురాన్ గ్రంథానికి తర్జుమా అవుతుంది. లేదు దీని తర్జుమా ఇది కూడా అయి ఉండొచ్చు అన్నట్లయితే అల్లాహ్ నుంచి దూరం అవుతున్నారు. కొంచెం జాగ్రత్త వహించాలి. సుయాం అన్న పదానికి నిజంగా దీని తర్జుమా పోరాటమే అయినట్లయితే గనక అల్లాహ్ సుబ్హానాహు వతఆలా మరియం అలైహిస్సలాం గారితో ఈ విధంగా ఆజ్ఞాపించాడు. ఫకులీ వష్రబి వకర్రీ అయినా, మరియం మీరు ఆ ఫలాలను తినండి, అక్కడ నీటిని తాగండి. ఫఇమ్మా తరైన మినల్ బషరి అహదన్ ఫకూలి ఇన్ని నజర్తు లిర్రహ్మాని సౌమా. ఒకవేళ మానవులలో నుంచి ఎవరైనా మీ దగ్గరకు వచ్చినట్లయితే నేను ఆ కరుణామయుని కోసం ఉపవాసం ఉన్నాను అని సమాధానం చెప్పండి. ఫలం ఉకల్లిమల్ యౌమ ఇన్సియా, ఈ రోజు నేను ఎవ్వరితోనూ మాట్లాడకూడదు అని వారికి తెలియచేయండి. అయితే ఈ వాక్యంలో ఆ కరుణామయుని కోసం ఉపవాసం ఉన్నాను అన్న తర్జుమా ఖురాను హదీసుల ఆధారంగా చేయటం జరుగుతుంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించారు కాబట్టి మేము హదీసుల ఆధారంగా ఉపవాసము అని తర్జుమా చేస్తున్నాము. మరి మున్కిరీన హదీసులు మరియం అలైహిస్సలాం గారు కూడా యుద్ధం కోసమే తయారవుతున్నారు, యుద్ధ పోరాటం కోసం బయలుదేరుతున్నారు అని భావిస్తారా? మరి ఖుర్ఆన్ గ్రంథంలో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఈ విధంగా తెలియజేస్తున్నారు, ఇన్నల్ ముస్లిమీన వల్ ముస్లిమాత్, ముస్లిములైన మగవారు ముస్లిములైనటువంటి స్త్రీలు, వల్ ముమినీన వల్ ముమినాత్, విశ్వాసులైన మగవారు విశ్వాసులైన స్త్రీలు, వల్ ఖానితీన వల్ ఖానితాత్, అణుకువ కలిగిన మగవారు మరియు స్త్రీలు, వస్సాదిఖీన వస్సాదిఖాత్, సత్యవంతులైన పురుషులు సత్యవంతులైన స్త్రీలు, వస్సాబిరీన వస్సాబిరాత్, సహనం వహించే మగవారు మరియు స్త్రీలు, వల్ ఖాషిఈన వల్ ఖాషిఆత్, భయభక్తులు చూపించే మగవారు మరియు స్త్రీలు, వల్ ముతసద్దిఖీన వల్ ముతసద్దిఖాత్, సదకా దాన ధర్మాలు చేసే పురుషులు మరియు స్త్రీలు, వస్సాయిమీన వస్సాయిమాత్, ఉపవాసాలు పాటించే మగవాళ్ళు ఉపవాసాలు పాటించే స్త్రీలు. మరి ఈ ఉపవాసం బదులుగా ఇక్కడ కూడా వాళ్ళు యుద్ధము లేదా పోరాటం అనే తర్జుమా చేసినట్లయితే మంచి పనులు అన్న లిస్టులో యుద్ధ పోరాటం అన్న మాట మధ్యలో ఎక్కడి నుంచి వచ్చింది? ఇవన్నీ కూడా ఒక వరుస క్రమము. మంచితనానికి సంబంధించిన పనులు ఒకవైపు, శత్రువులతో పోరాడటం ఇంకొక వైపు, రెండు వేరువేరు సంఘటనలను ఒకే వరుసలో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేస్తున్నాడా? వల్ హాఫిజీన ఫురూజహుం వల్ హాఫిజాత్, ఎవరైతే తమ మర్మాంగాలు కాపాడుకుంటున్నారో అందులో పురుషులు మరియు స్త్రీలు, వజ్జాకిరీన అల్లాహ కసీరం వజ్జాకిరాత్, అల్లాహ్ యొక్క ధ్యానం చేసే మగవాళ్ళు మరియు స్త్రీలు, అఅద్దలహుం మగ్ఫిరతం వఅజ్రన్ అజీమా, అలాంటి వారి కోసము అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మహోన్నతమైనటువంటి ప్రతిఫలాన్ని సిద్ధం చేసి ఉంచాడు. మరి ఈ మంచి లక్షణాలలో యుద్ధం అన్న మాట ఉన్న పళంగా ఎక్కడి నుంచి వచ్చేసింది? మరి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, ఫమన్ షహిద మిన్కుము షహర ఫలియసుమ్హు, ఎవరైతే రంజాన్ మాసాన్ని చూస్తారో వారు ఉపవాసం పాటించండి. అయితే మున్కిరీన హదీసుల యొక్క తర్జుమా వారు యుద్ధం చేయండి. మరి ఏ విధంగా యుద్ధము? అది ఏ నెల? రంజాన్ అన్న నెల ఎప్పుడొస్తుంది? ఖుర్ఆన్ గ్రంథంలో ఉన్న 12 నెలలు వరుసగా లేవు కదా. మరి ఏ మాసాన్ని ఏ నెలను రంజాన్ కింద ఖరారు చేస్తారు? ఖురాను హదీసుల ప్రకారంగా ఉపవాసం అంటే 30 రోజులు ఉండేటువంటి ఉపవాసము, ఉదయం నుంచి సాయంత్రం దాకా ఆకలితో ఉండే ఉపవాసము. ఇది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తరపు నుంచి వచ్చినటువంటిది. అయ్యామం మాదూదాత్, ఇవి కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులు. ఫమన్ కాన మిన్కుం మరీదన్ ఔ అలా సఫరిన్ ఫఇద్దతుం మిన్ అయ్యామిన్ ఉఖర్, ఎవరైతే వ్యాధికి గురై ఉన్నారో మరెవరైతే సుదూర ప్రయాణాల్లో ఉన్నారో వారు మిగతా రోజుల్లో ఉపవాసం పాటించండి అని ఆజ్ఞ. మరి మున్కిరీన హదీసుల ప్రకారంగా అది ఎలా సాధ్యమవుతుంది? యుద్ధము ఇప్పుడు పోయింది అంటే మళ్ళీ ఎప్పుడుకో వస్తుంది కదా, నెల నెల లేదా రోజు రోజుకి యుద్ధం వచ్చేస్తుందా? ఫమన్ తతవ్వా ఖైరన్ ఫహువ ఖైరున్ లహ్, ఎవరైతే ఇది పాటిస్తున్నారో అది వారికి ఎంతో ఉన్నతమైనటువంటిది. వ అంతసూము ఖైరుల్ లకుం, ఎవరైతే ఉపవాసం పాటిస్తున్నారో వారు ఎంతో ఉత్తములు. ఇన్ కుంతుం తాలమున్, ఇది మీకు తెలియాల్సిన విషయము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. మున్కిరైన హదీసులు, ఖురాను మరియు హదీసులు చరిత్ర చదవండి. ఆ తర్వాత ఆధారాల ప్రకారంగా ఉపవాసం పాటించండి. అల్లాహ్ వద్దకు భయభక్తులు పెంచుకొని వెళ్దాము.